హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా మనం రెడీమేడ్ టాప్స్ తీసుకుంటూ ఉంటాం కదా, చాలా వరకు రెడీమేడ్ టాప్స్ తీసుకుంటాం, కానీ అవి అంత ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండవు. టైట్ అవ్వడమో లూజ్ అవ్వడమో ఏదో ఒకటి ఉంటుంది. మ్యాక్సిమం టైట్ ఉన్నాయి తెచ్చుకోములేండి, లూజ్ ఉన్నాయి తెచ్చుకుంటాము. ఇక్కడ నేను వేసుకున్న టాప్ ఏంటంటే ఫిక్స్గా ఉందండి, కరెక్ట్ సైజు XL, నాకు ఫిట్టింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. బట్ ఇది రెడీమేడ్ స్టిచెస్ కాబట్టి నాకు అంత కంఫర్ట్గా అనిపిస్తలేదు. రౌండ్ నెక్ చుట్టూ చూడండి, అంత రౌండ్ షేప్ అనిపించట్లేదు. జస్ట్ మళ్ళీ పైకి కూడా ఉంది నెక్. అండ్ షోల్డర్ చంక దగ్గర చూస్తే మీకు వీడియోలో అంత పర్టికులర్గా కనిపిస్తలేదు, కానీ చాలా ముడతలు ముడతలుగా ఉంది. అంటే ఇక్కడ మనం స్టిచ్ చేసుకున్న వాటికి లో చంక అవి ఇవి తీసి కుడుతుంటాం కదా, సో మనకు అక్కడ ముడతలు రావు. ఈ రెడీమేడ్వి ఏంటంటే ముడతలు ముడతలుగా ఉంటాయి. సో ఇప్పుడు నేను దాన్ని సెట్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ నెక్ అయితే పెద్దగా చేసుకుంటున్నానండి. నెక్ వచ్చేసి నాకు కావాల్సిన సైజులో కట్ చేసేసుకొని దానికి నెక్ చుట్టూరు ఫినిషింగ్ ఇద్దాం అనుకుంటున్నాను, అంటే పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మరీ పైకి పట్టేసినట్టుగా ఉంది దీనికి ఉన్న నెక్. సో నేను ఇక కొంచెం కిందికి కట్ చేసి కొంచెం రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసి గోల్డ్ కలర్ క్లాత్ తీసుకొని పైపింగ్ వేస్తాను. ముందుగా అయితే మనం షోల్డర్ జాయింట్లు అండ్ చంక చుట్టూరు కూడా నేను హ్యాండ్స్ని కూడా కొంచెం రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో హ్యాండ్ క్లాత్ మొత్తం విప్పేసాను అండ్ షోల్డర్స్ కూడా విడదీశాను. విడదీసిన తర్వాత నేను ఇలా రౌండ్ నెక్గా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే బ్యాక్ నెక్ కూడా హై నెక్ వచ్చింది. రెడీమేడ్ వాటికి సాధారణంగా హై నెక్కే ఇస్తాడు కదా, సో ఇక బ్యాక్ కూడా నేను కొంచెం డీప్ నెక్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి ఉన్న క్లాత్ని అంతా విప్పదీసేసి డబల్ ఫోల్డింగ్ చేసి కొంచెం డీప్గా కట్ చేస్తున్నాను. జస్ట్ కొంచెం కుట్టు లాగంగానే క్లాత్ అంతా వచ్చేసింది. అంటే బ్యాక్ సైడ్ నెక్కు పట్టీలాగా ఇచ్చారు కదా, అది నేను కొంచెం లాగంగానే మొత్తం వచ్చేసింది. మామూలుగా లూజ్ కుట్లే ఉంటాయి కదా రెడీమేడ్ వాటికి, సో ఈజీ విప్పడం కూడా ఈజీనే. నేను హ్యాండ్స్ కూడా విప్పేసానండి, ఎందుకంటే మనకు చంక చుట్టూరు ఎలాగో ముడతలు ముడతలుగా ఉంది కాబట్టి దాన్ని కూడా సెట్ చేస్తాను అన్నట్టుగా నేను హ్యాండ్స్ కూడా విప్పేసి సెట్ చేసుకుంటున్నాను. అండ్ మళ్ళీ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వరకు వచ్చింది. నాకు అంత కంఫర్ట్గా లేదు, కొంచెం కిందికి టైట్గానే అనిపిస్తుంది. అలా ఓన్లీ హ్యాండ్స్ దగ్గర కిందికి మాత్రమే టైట్గా ఉంటే మనం దాన్ని ఎలా సెట్ చేసుకోవాలన్నది కూడా మీకు ఇంత ముందు ఒక చిన్న వీడియో షేర్ చేశానండి. కిందికి ఇలా టెంపుల్ షేప్లో కట్ చేసేసుకుంటే కొంచెం ఫ్రీ అవుతుంది హ్యాండ్స్ అనేది. ఆ వీడియో కనుక మీరు ఇంకా చూడకపోతే కనుక ఒకసారి చెక్ చేయండి. హ్యాండ్స్ ఫిట్టింగ్ అనేది లూజ్గా ఎలా చేసుకోవాలనేది ఆ వీడియోలో చూపించాను. ఇప్పుడు ఈ డ్రెస్కి అయితే మాత్రం నేను ఆ వీడియోలో చూపించిన హ్యాండ్ మోడల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, హ్యాండ్ ఎలాగో మనకు 3/4 హ్యాండ్స్ వచ్చింది కదా, దాన్ని కొంచెం పైకి ఫోల్డింగ్ చేస్తూ ఎల్బో హ్యాండ్స్ వరకు స్టిచ్చింగ్ చేసుకుందాంలే అనేసి అనుకుంటున్నాను. నాకు ఎల్బో హ్యాండ్స్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుందిలే అనేసి. ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ ఇందాక కట్ చేశాను కదా, ఇప్పుడు లో చంక తీస్తున్నాను. అసలు యాక్చువల్లీ నెక్ కట్ చేసినప్పుడే లో చంక కూడా తీస్తే ఈజీగా అయిపోయేది, మళ్ళీ మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేయాల్సిన పని ఉండకపోయేది. కానీ నేను నెక్ కట్ చేసేటప్పుడు లో చంక తీయడం మర్చిపోయాను.
ఫైనల్గా అయితే ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం front neck, back neck and లో చంక తీసుకున్నాం. ఇప్పుడు ఇంకా మిగిలింది హ్యాండ్సే. వీటిని కూడా కట్ చేసి పక్కకు పెట్టుకున్నామంటే ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేయవచ్చు. హ్యాండ్స్ కటింగ్ ఏముందిలే అనుకుంటే మన షోల్డర్ దగ్గర కొంచెం నీట్గా మళ్ళీ సెట్ చేసుకోవడమే. కొంచెం లో చంక కూడా తీసుకోవాలి కదా, రెడీమేడ్ వాటికి అట్లా ఏమి ఉండదు కదా. ఇప్పుడు మనం ఎలాగో విప్పదీసాం కాబట్టి చంక చుట్టూరు మళ్ళీ ఫ్రెష్గా స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇక మన స్టైల్లో మనం కట్ చేసుకోవడమే. బ్యాక్ నెక్ కట్ చేసినప్పుడు కొంచెం పీస్ మిగిలిందండి. ఈ పీస్ తోటి నేను హ్యాండ్స్కి కొంచెం చంక పీసులు పడతాయేమో అని డౌట్ వచ్చేసి ఆ పీస్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం చంక అనేది ఇప్పుడు కొంచెం లో చంక తీసేసరికి ఎక్కువ లెంత్ అవుతుంది. సో ఇంతకు ముందు దానికంటే ఇప్పుడు హ్యాండ్కి కొంచెం తక్కువ పడవచ్చు క్లాత్. సో అందుకోసం అని చెప్పేసి నేను చిన్న ముక్కు ఉంటే ఆ ముక్కను యాడ్ చేసి అతుకు పెట్టి ఉంచుతున్నాను. సరిపోతుందో లేదో చూడాలి ఇక కుట్టేటప్పుడు. చంక పీసులు అయితే జాయిన్ చేసేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం నెక్ అనేది సెట్ చేసేసుకుందాం. ఇక లైనింగ్ క్లాత్కు ఫస్ట్ మనం కట్ చేసుకున్న నెక్ చుట్టూరు లైనింగ్ క్లాత్కు మెయిన్ క్లాత్కు జాయిన్ ఒక కుట్టు వేసుకోవాలండి. మనం కట్ చేసిన తర్వాత ఎలాగో విడిపోతుంటాయి కదా, సో ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు గోల్డ్ క్లాత్ తీసుకొని మామూలుగా బ్లౌజెస్కి మనం ఎలా పైపింగ్ చేస్తానో అలా పైపింగ్ చేసుకోవడమే. ఇలా మనం రెడీమేడ్ టాప్స్ తీసుకున్నప్పుడు వాటిని సెట్ చేసుకోవడానికి మనకు కొంచెం స్టిచ్చింగ్ అయితే ఐడియా ఉండాల్సిందేనండి. లేదంటే ఇక మనకు అది ఎలా ఉందో అలా వేసుకోవాల్సిందే. బయట స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇచ్చినా కూడా మనకు రాకపోతే కనుక వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు ఎంతో కొంత ఛార్జెస్ అయితే వేస్తుంటారు కదా. సో మనం ఆల్రెడీ రెడీమేడ్ టాప్కి ఎలా కాస్ట్ పెడతాము, ఇంకా మళ్ళీ స్టిచెస్ వేయడానికి కూడా కాస్ట్ పెట్టాలంటే అసలు మనసు ఒప్పదు. ఇక కొంతమంది అయితే అలాగే వేసేసుకుంటారు. చంక దగ్గర ముడతలున్నా, నెక్ చిన్నగా ఉన్నా, టైట్గా ఉన్నా, లూజ్గా ఉన్నా అలాగే వేసుకుంటారు. మళ్ళీ ఆల్ట్రేషన్కి ఏంటి మనీ పెట్టాలా అనేసి. లేదంటే ఓన్లీ సైడ్కి ఒక స్టిచ్ వేసేసుకొని అయినా వేసుకుంటారు. మరి shoulder repair and neck repair ఇదంతా చేయించుకోరు. కానీ అందరూ ఒకేలా కూడా ఉండరండి. కొంతమంది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే వేసుకుంటారు. అంటే నాలాగా మనకంటే స్టిచ్చింగ్ ఐడియా ఉంది కాబట్టి ఎలాగోలా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా చేసుకుని వేసుకుంటాం అనుకోండి. కానీ స్టిచ్చింగ్ ఐడియా లేని వాళ్ళు కూడా వాళ్ళకు పర్ఫెక్ట్గా ఉంటేనే వేసుకోవాలనిపిస్తుంది. అలాంటి వారు ఏం చేస్తారంటే మనీ ఎంతైనా పర్లేదని చెప్పేసి టైలర్ దగ్గర తీసుకెళ్ళి సెట్ చేయించుకుంటూ ఇంట్లో చిన్నదో పెద్దదో మిషన్ అయితే ఉండాలండి మొత్తం మీద.
ప్రతి
మనం చివరికి రెగ్యులర్గా వేసుకున్న నైటీస్ అయినా సరే కుట్లు వేసుకుంది అయితే వేసుకోలేం కదా, అందుకోసం చెప్తున్నా. చిన్నదో పెద్దదో ఇంట్లో మిషన్ అనేది కనుక ఉంటే కుట్టు పెట్టడం అంటారా, అది మనకి ఎలాగోలా యూట్యూబే నేర్పిస్తుంది. సో మిషన్ కనుక మనకు ఉంటే కనుక కుట్లు పెట్టుకోవడం ఆటోమేటిక్గా వస్తుందండి. ఫైనల్గా డ్రెస్ అయితే స్టిచ్చింగ్ ఆల్మోస్ట్ దగ్గర పడేసిందండి. నెక్కు పైపింగ్ వేసేసాను అండ్ హ్యాండ్కి కూడా కిందికి ఫోల్డింగ్ చేసి కుట్టు పెట్టేసాను. ఇప్పుడు చంక చుట్టూరు కుట్టు పెట్టేస్తున్నాను. ఇక కొంచెం సైడ్ జాయింట్ చేసేస్తే సరిపోతుంది. ఈ డ్రెస్ క్లాత్ వచ్చేసి డిఫరెంట్గా ఉందండి. ఇది కాటన్ క్లాత్ కాదు, చాలా డిఫరెంట్గా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. వాషింగ్ మిషన్లో వేసినా కూడా పాడవదు ఈ క్లాత్. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను, తక్కువ కాస్ట్లో వచ్చింది కదా అని. కానీ మనకు స్టిచ్చింగ్ ఐడియా ఉండేప్పటికి మాత్రమే ఏమాత్రం సెట్ చేసుకున్నాను, లేకపోతే అసలు మనకు సాటిస్ఫై ఉండేది కాదు. బ్యాక్ కూడా నేను డీప్ చేశాను అన్నాను కదా, అందుకే చూపిస్తున్నాను. ఫ్రంట్ సైడ్ చూడండి, ఇందాక దానికి వచ్చిన నాకు అలా ఉంది. ఇప్పుడు నేను సెట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. చంక చుట్టూరు కూడా ఇప్పుడు ముడతలు లేవండి, చూస్తున్నారు కదా. హ్యాండ్స్ కూడా షార్ట్గా చేసుకున్నాను, అదే ఎల్బో వరకు చేసుకున్నాను. ఫస్ట్ 3/4 ఉండే కదా, చూడండి. ఫోల్డింగ్ చేసి కుట్టు పెట్టాను, మీకు అంత క్లారిటీగా తెలుస్తలేదేమో, కానీ బాగుందండి. ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా రెడీ చేసిన తర్వాత బాగా కనిపిస్తుంది. వైట్ చున్నీతో పేరప్ చేశాను, ఎలా ఉంటుందో చూద్దామని. ఫైనల్గా డ్రెస్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఫుల్ సాటిస్ఫై అండి. ఎందుకంటే నేను కొనుక్కున్నప్పుడు ఈ డ్రెస్ కొంచెం ఒకలాంటి పట్టేసిన ఫీలింగ్ ఉండే, అంటే ఫిక్స్ ఉంది size. Back side high neck అవ్వడం వల్లనో లేదంటే ఫ్రంట్ సైడ్ కూడా నెక్ హై పైకి ఉండిందండి. హ్యాండ్స్ దగ్గర కూడా కొంచెం టైట్గా ఉండింది. ఎల్బో హ్యాండ్స్ కాదు కాదు, 3/4 హ్యాండ్స్ ఉండే కదా, సో అంత కంఫర్ట్గా లేకపోయింది. ఇలా నేను నెక్ డీప్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ నెక్ డీప్ చేసుకున్నాను. హ్యాండ్స్ కూడా కొంచెం 3/4 తీసేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రీగా అనిపిస్తుంది డ్రెస్సు. మీకు కూడా డ్రెస్సులు ఏవైనా కొంచెం ఇలా పట్టేసినట్టుగా ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you. Bye మరి.